ఇక్కడ ఇంకొక అంశం, ఈ రోజున రాష్ట్రంలో సంక్షేమ పథకాలకు వచ్చేటప్పటికి ప్రధానంగా పెన్షన్లు పెన్షన్లు అనేటువంటి అంశానికి వస్తే మూడు వేల నుంచి నాలుగు వేల ఏకాలంలో ప్రభుత్వం చేసింది. ఇక ప్రతి నెల ఒకటో తారీఖున నేరుగా ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇళ్లకి వెళ్ళి మరీ ఆ పెన్షన్లు అందిస్తున్నటువంటి ఆ పరిస్థితులు, ఆ పరిణామాలు మనం చూస్తున్నాం. కానీ చీపురుపల్లిలో ఒక కొత్త అంశం అదేమిటి అంటే, బాధితులు ఎవరైతే ఉంటారో సీఎంఆర్ఎఫ్కి అర్జీలు పెట్టుకున్నటువంటి వాళ్ళు, వాళ్ళ ఇళ్ళకి మీ నాన్నగారు ఒక ఎమ్మెల్యేగా ఉండి ఆయన, మీరు ఆయన లేనటువంటి టైంలో బాధితుల ఇళ్ళకి వెళ్ళి మరీ ఈ సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందిస్తూ ఉన్నారు. అంటే ఇది ఒక కొత్త రకమైనటువంటి ఆలోచన. ఎందుకంటే పెన్షన్లు ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారు అన్నదే అదొక ఇన్నోవేటివ్ థాట్. బాధితులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందించడం, ఈ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది అసలు?
అంటే మాది ఇప్పుడు ఏదైతే చీపురుపల్లి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నామో ఇది చాలా పేద నియోజకవర్గం అండి. చీపురుపల్లి నియోజకవర్గం అనేది పేద నియోజకవర్గం. రైతులు మో మోస్ట్లీ అంటే ఎక్కువగా రైతు ఆధారిత ప్రాంతం. మళ్ళీ రైతు ఆధారిత ప్రాంతంలో వర్ష ఆధారిత ప్రాంతం,
బొత్స సత్యనారాయణ లాంటి వ్యక్తులు అక్కడ ఉన్నారు, ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు, అది పేద నియోజకవర్గం అని చెప్తారు.
చాలా పేద నియోజకవర్గం అండి. ఎందుకనంటే చాలా పేద నియోజకవర్గం, చాలా బ్యాక్వర్డ్ ఏరియా, వాటర్ లేక ఇరిగేషన్ ఫెసిలిటీస్ తక్కువ ఉన్న నియోజకవర్గం. కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత నియోజకవర్గంలో అభివృద్ధి ఫలాలు అలా మెల్లగా పెరుగుతూ వచ్చాయి. ఈరోజు మనం ఇచ్చిన తోటపల్లి ఇరిగేషన్ వల్ల అక్కడ పంటలు పండుతున్నాయి. అవన్నిటితో ఇప్పుడిప్పుడు డెవలప్ అవుతున్న ఒక నియోజకవర్గం. కానీ పేదరికం చాలా ఎక్కువ ఉన్నది. సో ఆలోచిస్తున్నప్పుడు ఏంటి అంటే ఈ సీఎం రిలీఫ్ ఫండ్కి చాలామంది రావటం, పెట్టడం జరుగుతుంది. సీఎం గారు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ మీద ప్రత్యేక దృష్టి పెట్టారు. ఇవన్నీ జరుగుతున్నప్పుడు పేద నియోజకవర్గం కాబట్టి మనం వెళ్ళి ఇంటికి వెళ్ళి ఒక ఊరికి వెళ్ళి ఈరోజుండే ఏవైతే సర్కమ్స్టాన్సెస్ ఉన్నాయో, ఈ ఏదైతే మన రాష్ట్రంలో ఫైనాన్షియల్ బర్డన్స్ మన మన గవర్నమెంట్ మీద ఉన్నాయో దానివల్ల ఒక ఊర్లో చెప్పినవన్నీ చేయలేకపోవచ్చు. కానీ మనం మనకు సాధ్యమైంది, పేద ప్రజలకు అందుతున్నది, వాళ్ళకు అవసరమైనది, వాళ్ళు వైద్యంకి వెళ్ళి ఇబ్బంది పడి వాళ్ళు కొంతమంది క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారు, కొంతమంది హార్ట్ ఆపరేషన్స్ అయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది దీర్ఘకాలిక రోగాలతో ఇబ్బంది పడుతూ అనేక సార్లు హాస్పిటల్కి వెళ్ళి బిల్స్ ఇవి అయిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకి మనం వెళ్ళి ధైర్యం చెప్పగలిగితే, అలాంటి వాళ్ళకి మా chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీకు మీరు మీరు పెట్టుకున్న సీఎం రిలీఫ్ ఫండ్ మేము తేగలిగాం, మీరు అడుగుతూనే మేము ఇవ్వగలుగుతున్నాం అని చెప్పి ఇంటికి వెళ్ళి చెప్తే ఓ భరోసా ఇచ్చినట్టు ఉంటుంది. అలాగే మన క్యాడర్, ఆ గ్రామాల్లో ఉన్న క్యాడర్ కూడా, ఒరే మేము ఇది ఇవ్వగలిగాం, మేము మన ఊరికి ఇది తేగలిగాం, ఈ ఫలానా వ్యక్తి ఇబ్బంది పడితే మా chandrababu naidu గారి హయాంలో మేము ఆయనకి కొంచెం సహాయం చేయగలిగామని చెప్పి అనగలుగుతాం కదా. వాళ్ళని ఆఫీస్కి తెప్పించుకొని ఇవ్వడం ఓకే, కానీ అదే ఆ ఊర్లోకి వెళ్తే పది మంది దాని గురించి మాట్లాడతారు, ఓ చర్చ జరుగుద్ది, మన క్యాడరు మన పార్టీకి దానివల్ల ఎంతో కొంత ఉపయోగపడుతుంది. అంతకంటే ఏంటి అని అంటే దాని మీద ఎవరికైనా అవగాహన లేకపోతే పేద ప్రజలకు అవగాహన వస్తుంది, ఓ ఇలా ఒకటి మనం పెట్టుకోవచ్చు, ఇలా మనం తేవచ్చు, ఓకే మనకు సహాయం వస్తుంది అని చెప్పి ఉంటుందని చెప్పి ఆ పాలసీ తీసుకోవడం జరిగిందండి. నాన్నగారు అనుకున్నారు, నేను కూడా చాలాసార్లు ఆ విధానం ఆలోచించాం. తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేయడం కోసం ఒక టీం పెట్టుకున్నాం. టీం పెట్టుకొని కరెక్ట్గా వచ్చేదంతా స్క్రూటినైజ్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఏవైతే కరెక్ట్ పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకే అందేటట్టు చూస్తూ ఆ వచ్చేవన్నీ కూడా స్క్రూటినీ చేసుకుంటూ పైకి పంపించడం జరుగుతుంది. నిజంగా చీఫ్ మినిస్టర్ నారా chandrababu naidu గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే నాకు తెలిసి రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రిలీఫ్ ఫండ్స్లో ఫస్ట్ ప్లేస్లో చీపురుపల్లి ఉందండి. అందుకు అది కూడా ప్రజల్లోకి వెళ్ళ వెళ్తుంది కదా అనడానికి ఈ విధానం పెట్టడానికి ఒక కారణం అయింది. ఎందుకంటే పెద్ద ఎత్తున వస్తున్నాయి సార్ అని చెప్పి కార్యకర్తలు కూడా చెప్పడం జరిగింది. చాలామంది ముఖ్యంగా పేద కార్యకర్తలు ఏంటంటే, సార్ మనం ఇక్కడ పెట్టిస్తున్నాము కానీ ఒకవేళ ఊర్లోకి వెళ్తే బాగుంటుంది కదా, మీరు మా ఊరు వచ్చినట్టు ఉంటుంది, ఇచ్చినట్టు ఉంటుంది, మేము కూడా చెప్పుకోవడానికి ఉంటుంది అని. అప్పుడు అన్నీ అనాలిసిస్ చేసుకొని మన బ్యాక్ హ్యాండ్ మన ఆఫీసు మన దీంతో కూడా మాట్లాడాక అప్పుడు ఓకే ఈ విధానం మనం పెడితే బాగుంటుందని నిర్ణయం తీసుకొని పెట్టడం జరిగింది. ప్రజలు మంచిగా స్పందిస్తున్నారు, సంతోషపడుతున్నారు. అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మనం అది ఇస్తున్నప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసినప్పుడు వాళ్ళు మంచి మంచి మాటలు, సార్ నిజంగా ఇది ఇలా జరిగింది, thank you అండి మీరు వచ్చినందుకు ఇవాళ మాకు భరోసా వచ్చింది, పర్లేదు అనిపిస్తుంది, మా గురించి అడిగే వాళ్ళు ఉన్నారనిపిస్తుంది అని వాళ్ళు చెప్పినప్పుడు ఆనందం కలుగుతుంది. వాళ్ళకి మాకు సంతోషంగా ఉంది, మా chandrababu naidu గారు ఇచ్చింది మనం చేతికెళ్ళి ఇవ్వగలుగుతున్నాము అని.